ఆపరేషన్ సింధూర్ పూర్తయి నెల దాటిపోయింది. పాకిస్తాన్తో పాటు యావత్ ప్రపంచానికి ఇండియా తన సత్తా ఏంటో చూపింది. గత నెల ఏడవ తేదీన తెల్లవారుజామున పాక్ ఆక్రమిత కశ్మీర్లో చొరబడి టెర్రరిస్టులు స్థావరాలను నేలమట్టం చేసింది ఇండియా. వందలాది టెర్రరిస్టులను మట్టుబెట్టింది. ఈ దాడిలో ఫ్రాన్స్కు చెందిన రఫేల్ జెట్స్తో పాటు ఎస్ ఫోర్ హండ్రెడ్ బ్రహ్మోస్తో పాటు స్కాల్ప్ మిసైల్ను కూడా విరివిరిగా వాడింది ఇండియా. అయితే దీంతో మరోమారు పెద్ద ఎత్తున ఆయుధాలను సమకూర్చి పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రధాని మంత్రి నరేంద్ర మోదీ కూడా యుద్ధం ఆగలేదని, స్మాల్ బ్రేక్ ఇచ్చామని పలుమార్లు చెప్పుకొచ్చారు. మరి ఇండియన్ ఆర్మీ కొనుగోలు చేయబోతున్న ఆయుధాల గురించి ఒక లుక్ వేద్దాం.
ఆపరేషన్ సింధూర్ పూర్తయి నెల రోజులు దాటిపోయింది. గత శనివారం నాడు త్రివిధ దళాలకు చెందిన ఉన్నతాధికారులకు ఆపరేషన్ సింధూర్ పూర్తయి నెల రోజులు గడిచిన సందర్భంగా సంబరాలు జరుపుకున్నారు. అయితే పాక్తో యుద్ధంలో ఇండియా పాక్కు చెందిన అతిపెద్ద యుద్ధ విమానాలను కూల్చివేసింది. పాకిస్తాన్కు చెందిన పదకొండు ఎయిర్ బేస్లను ధ్వంసం చేసింది. దీంతో పాటు C one thirty J, Saab two thousand యుద్ధ విమానాలను కూల్చింది. ఇక ఇండియా విషయానికొస్తే ఇండియా రాఫెల్ జెట్స్ను, ఎస్ ఫోర్ హండ్రెడ్ సిస్టమ్ను, బ్రహ్మోస్తో పాటు స్కాల్ప్ మిసైల్స్ను విరివిగా వినియోగించింది. పాకిస్తాన్ రాడార్స్తో పాటు పలు యుద్ధ పరికరాలను ధ్వంసం చేసింది. జమ్మూ కశ్మీర్లోని పహల్గామ్లో పాకిస్తాన్కు చెందిన టెర్రరిస్టులు ఏప్రిల్ ఇరవై రెండున ఇరవై ఆరు మంది హిందువులను వారి మతం అడిగి మరీ దారుణంగా తుపాకీతో కాల్చి చంపారు. దీంతో యావత్ దేశం భగ్గుమంది. పాకిస్తాన్కు గట్టిగా బుద్ధి చెప్పాలని ముక్తకంఠంతో నినదించింది. దీనికి తగ్గట్టుగా ప్రధాని మోదీ కూడా వెంటనే ఆపరేషన్ సింధూర్ పేరుతో మే ఏడవ తేదీ తెల్లవారుజామున దాడులు చేయడానికి అనుమతించారు. దీంతో ఇండియన్ ఆర్మీ పాక్ ఆక్రమిత కశ్మీర్పై మెరుపు దాడులు చేసి టెర్రరిస్టు స్థావరాలను నేలమట్టం చేసి సేఫ్గా తిరిగి తమ తమ ఎయిర్ బేస్లకు వచ్చి చేరాయి. ఇక నాలుగు రోజుల పాటు పాక్పై చేసిన దాడిలో ఇండియా ఫ్రాన్స్కు చెందిన రాఫెల్ జెట్స్తో పాటు ఎస్ ఫోర్ హండ్రెడ్ సిస్టమ్స్, బ్రహ్మోస్తో పాటు స్కాల్ప్ మిసైల్స్ను విచ్చలవిడిగా వాడింది. ఈ ఆయుధాలను వాడి పాకిస్తాన్కు చెందిన ఎయిర్ బేస్లతో పాటు అతిపెద్ద రెండు ఎయిర్ క్రాఫ్ట్లు C one thirty J, Saab two హండ్రెడ్లను ధ్వంసం చేసింది. ఇక పాకిస్తాన్ విషయానికొస్తే చైనాకు చెందిన J F seventeen, C M four hundred మిసైల్స్ను ప్రయోగించింది. ఇక ఇండియా చేతిలో చావు దెబ్బ తిన్న పాకిస్తాన్ చైనా నుంచి ముప్పై చైనీస్ జే థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను కొనుగోలు చేయబోతోంది. ఫ్రెంచ్కి చెందిన రాఫెల్ పనితీరు పట్ల ఇండియా అసంతృప్తిగా ఉంది. విదేశాంగ మంత్రి జైశంకర్ ఫ్రాన్స్ పర్యటనలో రాఫెల్ యుద్ధ విమానాలు పనితీరు గురించి ప్రశ్నించనున్నారు. ఇండియా విషయానికొస్తే రక్షణ మంత్రిత్వ శాఖ త్రివిధ దళాలను వెంటనే పెద్ద ఎత్తున ఆయుధాలను సమకూర్చుకోవాలని కోరింది. ప్రధాని మోదీ కూడా ఆపరేషన్ సింధూర్కు కాస్త విరామం ఇచ్చామని చెప్పారు. యుద్ధం ఇంకా పూర్తిగా ముగియలేదని చెప్పిన విషయం తెలిసిందే. ఇండియన్ ఆర్మీ పెద్ద ఎత్తున ఆయుధాలను సమకూర్చుకోవడంతో పాటు లాంగ్ రేంజీ మందుగుండు సామాగ్రితో పాటు ఆర్టిటరీ షెల్స్, కామికాజీ డ్రోన్లను, అలాగే ఎయిర్ టు ఎయిర్ మిసైల్స్ కొనుగోలు చేయాలని రక్షణ మంత్రిత్వ శాఖ ఆర్మీని కోరింది. ఇక ఇండియన్ ఆర్మీ ఆయుధాలు, మందుగుండు సామాగ్రి కొనుగోలు చేయడానికి ప్రధాన కారణం ఇటీవల పాకిస్తాన్తో ముగిసిన యుద్ధంలో ఇండియా తరపున కొంత నష్టం జరిగిన మాటలు వాస్తవమే. దానిపై మిలిటరీ ఉన్నతాధికారులు మదింపు చేసి వాటి స్థానంలో కొత్త ఆయుధాలు కొనుగోలు చేయాలని నిర్ణయించారు. దానికి రక్షణ మంత్రిత్వ శాఖ కూడా ఆమోదం తెలిపింది. త్రివిధ దళాలకు చెందిన చీఫ్ జరిగిన నష్టాన్ని మదింపు చేశారు. డిజిటల్ ఎవిడెన్స్ ప్రకారం Indian air force fighters surface to air missiles బ్యాటరీలు, S four hundred air defence సిస్టమ్స్కి కలిపి పాకిస్తాన్కు చెందిన చైనీస్ హెడ్ ఫైటర్స్ జెట్స్ కూల్చామని నిర్ధారణకు వచ్చింది. వాటిలో రెండు అతిపెద్ద విమానాలు సి థర్టీన్ జే, మరోటి సాప్ టూ హండ్రెడ్ ఎయిర్ బోర్ని వార్నింగ్ సిస్టమ్ను ఇండియా కూల్చివేసిందని నిర్ధారించుకున్నారు. అలాగే పాకిస్తాన్కు చెందిన లెవెన్ ఎయిర్ బేస్లపై దాడులు చేసినప్పుడు అమెరికాకు చెందిన ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్ జెట్ను ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పాక్షికంగా ధ్వంసం చేసింది. పాకిస్తాన్కు చెందిన సర్గోదా, రాపిక్యూ, జెకోబాబాద్, నూర్ఖాన్ ఎయిర్ బేస్లపై Indian air force fighter jets దాడులు చేసింది. ఇండియాకు చెందిన Rafale fighters S four hundred missile సిస్టమ్తో పాటు ఎం త్రిపుల్ సెవెన్ హోవిట్జర్లను నాలుగు రోజుల పాటు పాక్పై జరిపిన దాడిలో అద్భుతంగా పనిచేశాయని చెప్పారు. రష్యాకు చెందిన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ద్వారా మూడు యుద్ధ విమానాలను కూల్చామని ఇండియన్ ఆర్మీ అధికారులు చెబుతున్నారు. ఆపరేషన్ సింధూర్లో Chinese L Y eighty fire radar, రెండు T P Q forty three U S made automatic tracking రాడ్ను, ఒక చైనాకు చెందిన హెచ్క్యూ నైన్ రాడార్ను, ఒక ఫైర్ యూనిట్ను మే పదవ తేదీన ఇండియా ధ్వంసం చేసింది. ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారం ప్రకారం ప్రస్తుతం పాకిస్తాన్ వద్ద S three hundred air defence radar నాలుగు ఉండాల్సిన స్థానంలో రెండుకే పరిమితమయ్యాయని చెబుతున్నారు. కాగా Pakistan military China version P L fifteen air to air మిసైల్స్ను వాడాయి. దాని రేంజ్ నూట ఎనభై కిలోమీటర్లు. ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారం ప్రకారం పాకిస్తాన్ రెండు ఫైర్ యూనిట్లు రెండు వందల యాభై కిలోమీటర్ల రేంజ్ని కొనుగోలు చేయాలనుకుంటున్నట్టు, అలాగే హెచ్క్యూ నైన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టంతో పాటు నూట యాభై కిలోమీటర్ల రేంజీ సిస్టమ్ను చాక్ లాలా, మాలిర్ కంటోన్మెంట్ల కోసం కొనుగోలు చేస్తున్నారని తెలిసింది. ఇక Indian military action taken report ప్రకారం ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మొత్తం పంతొమ్మిది బ్రహ్మోస్ సూపర్సోనిక్ క్రూయిజ్ మిసైల్స్ను పాకిస్తాన్ ఎయిర్బేస్పై ప్రయోగించింది. దీంతో పాటు ఫ్రెంచ్కి చెందిన స్కాల్ప్ సబ్సోనిక్ క్రూయిజ్ మిసైల్స్ను పాకిస్తాన్ ఎయిర్ బేస్లపై వినియోగించింది. దీనికి బదులుగా Pakistan C M four hundred K K G air launched supersonic మిసైల్స్ను Indian air బేస్పై ప్రయోగించింది. కాగా పాకిస్తాన్ చైనాకు చెందిన జేఎఫ్ సెవెంటీన్ ఫైటర్ జెట్లను ఇండియాపై ప్రయోగించింది. కానీ ఎలాంటి డ్యామేజీ చేయలేకపోయింది. టర్కీకి చెందిన వైఐహెచ్ఏ మందుగుండు సామాగ్రిని Indian electronic warfare suite jam చేయడమో లేదా టార్గెట్ మిస్ కావడమో జరిగింది. లేదా ఇండియన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ దాన్ని బలహీనపరిచి ఉంటుంది. అదే కాకుండా పాకిస్తాన్ ఎఫ్ఏటిఏహెచ్ వన్ రాకెట్స్ను ప్రయోగించింది. వాటిని ఇండియన్ డిఫెన్స్ సిస్టమ్ అడ్డుకోవడం జరిగింది. ఇక ఇండియన్ ఎయిర్ ఫోర్స్, ఇండియన్ నేవీలు ఇజ్రాయెల్కు చెందిన ఆయుధాలతో పాటు మందుగుండు సామాగ్రి వినియోగించిన గత నెల ఏడవ తేదీన పాకిస్తాన్ ఆక్రమిత టెర్రర్ క్యాంపులను ధ్వంసం చేసింది. అయితే ఇండియాకు చెందిన chief of defence staff general Anil Chauhan Singapore పర్యటనలో విదేశీ మీడియా ఆపరేషన్ సింధూర్ గురించి ప్రశ్నించింది. ఇండియాకు చెందిన ఆరు యుద్ధ విమానాలను కూల్చినట్లు పాకిస్తాన్ చెబుతోందని ప్రశ్నించినప్పుడు ఆయన అవును అని అంగీకరించారు. అయితే ఆరు యుద్ధ విమానాలు కోల్పోలేదు అని చెప్పారు. కానీ ఎన్ని యుద్ధ విమానాలు కోల్పోయిందో చెప్పలేదు. అయితే పాక్ దాడిలో రాఫెల్ యుద్ధ విమానాల పనితీరుపై ఇండియా కూడా అసంతృప్తితో ఉంది. విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ త్వరలోనే ఫ్రాన్స్ పర్యటన అప్పుడు రాఫెల్ పనితీరు గురించి నిలదీసే అవకాశం ఉందని చెబుతున్నారు. ఇక రాఫెల్ ఈసారి సోర్స్ కోడ్ను ఇవ్వడానికి అంగీకరించిందని చెబుతున్నారు. ఇక పాకిస్తాన్ విషయానికొస్తే బెలారస్ అండగా ఉంటామని హామీ ఇచ్చింది. పాక్ సైనికుల శిక్షణ ఇవ్వడానికి అంగీకరించింది. మొత్తానికి చూస్తే ఇండియా ఈ స్టాఫ్ గ్యాప్లో మరిన్ని యుద్ధ విమానాలు, మందుగుండు సామాగ్రి సమకూర్చుకోవాలనుకుంటోంది. మరోమారు ఇరు దేశాలు తలపడినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదని మిలిటరీ నిపుణులు చెబుతున్నారు.